IB Express News కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పోలీసుల సంయుక్త ఆపరేషన్లో గంజాయి అక్రమ రవాణాపై ఉక్కుపాదం. జహీరాబాద్ సబ్-డివిజన్ పోలీసులు నిర్వహించిన మెగా వెహికిల్ చెక్కింగ్ నందు సుమారు 30 లక్షల విలువ గల 110 కిలోల నిషేధిత ఎండు గంజాయి స్వాధీనం. యాస్టరిస్క్ యాస్టరిస్క్ వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ శ్రీ చెన్నూరి రూపేష్ ఐపీఎస్ గారు. యాస్టరిస్క్ ఈ సందర్భంగా జిల్లా పోలీసు కార్యాలయం సంగారెడ్డి నందు ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో జిల్లా ఎస్పీ శ్రీ చెన్నూరి రూపేష్ ఐపీఎస్ గారు మాట్లాడుతూ, నమ్మదగిన సమాచారం మేరకు ఈ రోజు తేదీ జనవరి 3, 2025 నాడు తెల్లవారు జామున జిల్లా ఎస్పీ శ్రీ చెన్నూరి రూపేష్ ఐపీఎస్ గారి ఆదేశానుసారం జహీరాబాద్ DSP Rammohan Reddy, inspector Shivalingam, town SI Kashinath, rural SI Prasad Rao, Chirag పల్లి ఎస్ఐ రాజేందర్ రెడ్డి మరియు సబ్ డివిజన్ సిబ్బందితో కలిసి జహీరాబాద్ శివారులో గల పాత ఆర్టీఓ చెక్పోస్ట్ సమీపంలో NH.65 bypass రోడ్డుపై మెగా వెహికిల్ చెక్కింగ్ చేస్తుండగా ఉదయం సుమారు ఉదయం 7:15 నిమిషాలకు సమయంలో హైదరాబాద్ నుండి ముంబై వైపు వెళ్తున్న ఒక కారు నెంబర్ MH 43 X 4796 గల దానిని ఆపడానికి ప్రయత్నించగా అట్టి కార్ డ్రైవర్ తన కారును ఆపకుండా పారిపోతూ కొద్ది దూరం వెళ్లి కారును వదిలి అందులో ముగ్గురు వ్యక్తులు పారిపోగా ఇద్దరు వ్యక్తులు పట్టుకోవడం జరిగింది. 1. మహమ్మద్ అక్బర్ తండ్రి మహబూబ్, వయస్సు 22 సంవత్సరాలు, వృత్తి కూలిపని, నివాసము శాంతినగర్, జహీరాబాద్. 2. మహమ్మద్ సల్మాన్ తండ్రి మహబూబ్, వయస్సు 24 సంవత్సరాలు, వృత్తి కూలిపని, నివాసం శాంతినగర్, జహీరాబాద్. పారిపోయిన వారిలో వీరి అన్న ఇస్మాయిల్, అతని అనుచరులు మహబూబ్, రజాక్లు ఉన్నారు. పై వ్యక్తులు నవాజ్ మరియు షబ్బీర్ల ఆదేశానుసారం వారు ఇచ్చిన మారుతి షిఫ్ట్ కార్ నెంబర్ MH 43 X 4796 గలదానిలో ఒరిస్సా border ఉండి 110 కిలోల ఎండు గంజాయిని తీసుకొని వస్తూ ఉండగా నవాజ్ మరియు షబ్బీర్ ముందు సిల్వర్ కలర్ ఇన్నోవా కారులో సిగ్నల్ ఇస్తూ వెళ్తుండగా వారిని వెంబడిస్తూ ముంబైకి గంజాయి అక్రమ రవాణా చేస్తుండగా ఈ రోజు మెగా వెహికిల్ చెక్కింగ్ నందు 110 కిలోల ఎండు గంజాయి, ఇద్దరు వ్యక్తులను పట్టుకోవడం జరిగింది అన్నారు. సీజ్ చేసిన గంజాయి 27 ప్యాకెట్లు, ఒక్కొక్క ప్యాకెట్ సుమారు 4 కిలోలు కలదు. పై వ్యక్తుల నుండి రెండు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని జహీరాబాద్ టౌన్ పోలీసు స్టేషన్ నందు కేసు నమోదు చేసి నిందితులను రిమాండ్కు తరలించడం జరుగుతుంది అన్నారు. మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి IB Express News ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
చాలా మంచిగా పనిచేసిన జహీరాబాద్ డిఎస్పి గారు, T-Nab డిఎస్పి గారు and Zaheerabad CI and Zaheerabad SI and Zaheerabad rural SI వీళ్ళందరికీ మరియు స్టాఫ్ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you sir. 110 kgs? 110 kgs ఎంత ఉంది ఇప్పుడు? 30 కేజీస్, 30 lakhs. వీళ్ళు జహీరాబాద్, వీళ్ళు ట్రాన్సిట్గా, అంటే వీళ్ళు మల్కన్గిరి ఒరిస్సా నుండి తీసుకొస్తారు. ఇక్కడ నుండి మళ్ళీ ముంబై వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. ట్రాన్స్పోర్టర్స్ టైప్లో చేస్తున్నారు జహీరాబాద్.
గతంలో ఏమైనా ఇన్వాల్వ్మెంట్
గతంలో ఇప్పటి వరకు అయితే లేదు, దొరకబడతాం. వీళ్ళ పాత కేసులు ఏమున్నాయో అవన్నీ కూడా చూస్తాం. ఓకే, ఇంగ్లీషా వస్తుందా? So as a part of vehicle checkings in Zaheerabad subdivision, we have intercepted a suspicious vehicle bearing Maharashtra number. So when we intercepted this vehicle, few individuals have ran away from the scene, but we have caught two persons. One is Muhammad Akbar and other is Muhammad Salman. On checking of this vehicle, we found almost 110 kgs of contraband, that is ganja, and we have seized this ganja and the vehicle also. We are suspecting the involvement of more people, especially their brother Ismail, Mahbub and Rajak. So this operation was based on the information of T-Nab as well as the local police of Zaheerabad. And I congratulate the Zaheerabad DSP and town inspector and town SI and all the other staff for successfully intercepting this contraband. And we will definitely go into the details and the complete chain of this contraband transportation will be taken to the task, and we will register the case and we will continue the investigation. Thank you so much.